హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు మనం హైదరాబాద్ మదీనా మార్కెట్లో ఉన్నటువంటి మదానీ శారీస్లో అయితే ఉన్నాము. సో ఇక్కడ ఏంటంటే శారీస్తో పాటుగా మనకి మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ అండి. లైక్ ఇక్కడ చూడండి, అంటే ఏవైతే రన్నింగ్ కలర్స్ ఉన్నాయో అన్నింటిలోనూ క్వాంటిటీ అయితే ఉంటుంది అనమాట. హోల్సేల్ are retail రెండు కూడా డీల్ చేస్తారు. ఒకటి కావాలన్నా ఇక్కడ నుంచి ఆర్డర్ చేసేసుకోవచ్చు, బల్క్లో హోల్సేల్గా కావాలి అన్నా కూడా తీసేసుకోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. లైక్ మనకి 350 నుంచి కూడా స్టార్ట్ అయిపోతాయి. కొన్ని డిజైన్స్ ఇలా ఉంటాయి అన్నమాట. 350 నుంచి 1500 రేంజ్ వరకు ఉంటాయి. ఇలా ఉంటాయి. ఈరోజు కొన్ని శాంపుల్గా అయితే చూసేద్దాం. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, కొరియర్ ఫెసిలిటీ కూడా ఇచ్చేస్తారు. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. పద.
Hello madam, welcome to Madani Sarees welcome చేస్తాను మేడం. ఈ రోజు నీకు చాలా మంచి మంచి మగ్గం వర్క్ చూపిస్తా. మాది shop madam, wholesale and retail రెండు ఇస్తా నీకు. హోల్సేల్ రేట్ నీకు సపరేట్ వస్తుంది, నీకు చూసినది రిటైల్ రేట్ ఉన్నది. ఒకటే రెండు పీస్ బి కావాలి మా దగ్గర courier service all over India ఉన్నాయి, ఆల్ ఓవర్ వరల్డ్ ఉన్నాయి. ఓకేనా? ఇక్కడ కావాలో చూపిస్తా. అక్కడ నువ్వు రీసెల్లర్ అనే మాది షాప్ మీది గ్రూప్ జాయిన్ చేసి నీకు చాలా మంచి మంచి అప్డేట్ పడుతుంది. ఓకేనా? మాది ఇది చూసుకో మేడం, ఇది మగ్గం వర్క్ వచ్చినా నీకు. మాది shop Madina building high court road దగ్గర ఉంది. దగ్గర వచ్చినా కాల్ చేసిన బాబుకు పంపిస్తా. ఇది చూసుకో, ఇది ఓన్లీ నీకు 350 పడుతుంది మేడం.
350.
350 పడుతుంది. ఇంకో క్వాంటిటీ కావాలి ఇంకా రేట్ నీకు తగ్గి పడుతుంది. 5 పీసెస్ 10 పీసెస్ దగ్గర కాంటాక్ట్ చేసినా నీకు ఇంకా నీకు తగ్గి చేస్తా. చాలా మంచి మంచి ఈరోజు కలర్స్ వచ్చిన కొత్త న్యూ స్టాక్ వచ్చిన మొత్తం ఇది చూసుకో మేడం. ఓకేనా? బయట తీసినా నీకు 750 పడుతుంది మేడం. మా దగ్గర నీకు తక్కువ రేట్ పడుతుంది. ఇది చూసుకో, 350 పడుతుంది నీకు.
350లో తీసుకోవచ్చు. అయితే ఇప్పుడు సింగిల్ పీస్ కొరియర్ చేస్తారా?
సింగిల్ కావాలి కొరియర్ చేస్తా మేడం నీకు. అక్కడ బల్క్లో ఆర్డర్ చేసినా బల్క్లో అవి నీకు కొరియర్ ట్రాన్స్పోర్ట్ ఎక్కడ కావాలి నీకు చేస్తా.
కొరియర్ ఛార్జెస్ అడిషనల్గానే ఉంటాయి.
ఎక్స్ట్రా పడుతుంది కొరియర్ చార్జెస్.
ఇప్పుడు ఒక పీస్ అంటే ఎంత ఉంటుంది భయ్యా?
ఇది 350 పడుతుంది అది. అగర్ నువ్వు బల్క్లో ఆర్డర్ చేసిన అగర్ రీసెల్లర్ ఉన్నది, షాప్ ఉన్నది, మాది కాంటాక్ట్ చేయి నీకు తగ్గి చేస్తాయి. ఇంక యాక్చువల్లీ ఇది మాది ఓన్ వెంచర్ ఉన్నది, మాది ఓన్ కార్ఖానా ఉన్నది కలకత్తా హైదరాబాద్లో.
ఓకే.
ఇది ఓన్ ఉన్నది. ఇది రిటైల్ బి చేస్తా, హోల్సేల్ బి చేస్తా, మాది రెండు సప్లై ఉన్నది.
ఎట్లా కావాలంటే అట్లా.
ఎట్లా చేస్తాను ఇది చూసుకో. చాలా మంచి మంచి ఈరోజు కలర్స్ వచ్చిన. ఇది ఓన్లీ నీకు 350 పడుతుంది మేడం. చూసుకో మొత్తం 350.
350.
జర్కన్ వర్క్ వచ్చిన మొత్తం నీకు. ఇది బ్యాక్ వస్తుంది, ఇది కాలర్ వస్తుంది నీకు.
ఓకే.
ఓకేనా? కలర్స్ బి చాలా సూపర్ కలర్స్ వచ్చిన. ఇంకా నీ దగ్గర పట్టు సారీస్ మ్యాచింగ్ ఉన్నది మాది వాట్సాప్లో పెట్టినా నీకు మ్యాచింగ్ చేసేవి నీకు కలర్స్ సెట్ చేసి కొరియర్ చేస్తాను నీకు కావాలి.
ఓకే.
ఇది చూసుకో, చాలా మంచి మంచి కలర్స్ వచ్చినా నీకు. ఇది ఓన్లీ నీకు 350 పడుతుంది మేడం. 350 రూపాయలు పడుతుంది. మాకు వాట్సాప్లో జాయిన్ చేయి, గ్రూప్ జాయిన్ చేయి, యా షాప్కు విజిట్ చేయి, అదే బి చూపిస్తాను నీకు వెరైటీస్.
వీడియో కాల్లో కూడా చూపిస్తారు కదా?
వీడియో కాల్ కావాలి వీడియో కాల్ చేస్తా నీకు. అగర్ నువ్వు ఫోటో పెట్టినా నీకు మ్యాచింగ్ చేస్తే సాడీకి కొరియర్ బి చేస్తా కావాలి. ఇది చూసుకో, చాలా మంచి మంచి కలర్స్ వచ్చిన. ఇంకా నీకు ఇంకా హెవీ వర్క్ బి వస్తుంది నీకు. వీడియో చూసేసి లేక లాస్ట్ తక్ చూపే ఇంకా చాలా మంచి మంచి వెరైటీస్ వచ్చిన మా దగ్గర.
ఇప్పుడు ఇవన్నీ ఇది ప్రైస్ 350.
ఓన్లీ 350, ఓన్లీ 350.
ఓకే.
ఇది కలర్స్ మొత్తం చూపించిన నీకు.
ఇంకా నెక్స్ట్ చూసుకో మేడం, ఇది నీకు 400 పడుతుంది. ఇది
400 రూపీస్.
400 పడుతుంది. ఇది మొత్తం నీకు కలర్స్ వస్తుంది నీకు. అక్కడ కలర్స్కి నీకు 5 పీస్ 10 పీస్ కావాలి తీసుకో. చాలా మంచి మంచి కలర్స్ వచ్చినది చూసుకో. ఇది మొత్తం హెవీ వర్క్ వస్తుంది ఇది నీకు.
చాలా వరకు అన్ని మ్యాచింగ్ అయ్యే కలర్స్ వచ్చాయి. పింక్ కానీ పట్టు చీరలకి ఇట్లా.
ఓకే, పట్టు సారీస్కు ఏ మ్యాచింగ్ వస్తా నీకు. ఇది కలర్స్ బి చాలా మంచి మంచి కలర్స్ వచ్చినది చూసుకోక. ఇది ఓన్లీ నీకు 400 పడుతుంది, ఓన్లీ 400. ఇది చూసుకో, ఇది రామా కలర్స్ వచ్చినా నీకు. ఇది బ్యాక్ నీకు ఇది వస్తుంది నీకు. ఓకే, ఇంకా నీకు ఇది గోల్డ్ కావాలి, ఇది గోల్డ్ బి వస్తుంది మేడం ఈ ప్యాటర్న్ నీకు. ఓన్లీ గోల్డ్ కలర్స్ కావాలి, అగర్ 5-10 పీసెస్ బి కావాలి మా దగ్గర స్టాక్ వస్తుంది నీకు.
ఆహాహా.
ఇది చూసుకో, ఇది గోల్డ్స్కే అన్ని సారీస్కు వస్తుంది. కొంచెం సారీస్కు మ్యాచింగ్ వచ్చిలే గోల్డ్ తీసినా అన్నికు మ్యాచింగ్ వస్తుంది అంతే.
అవును, చాలా వాటికి వస్తుంది ఒక బ్లౌజ్ ఉంటే.
ఇది నీకు ఓన్లీ 400 పడుతుంది మేడం. ఇది చూసుకో, చాలా కలర్స్ వచ్చిన. ఇంకా నీకు కొంచెం హెవీ వర్క్ కావాలి ఇంకా ఉన్నది ఈ మోడల్ చూసుకో మేడం. ఇది ఓన్లీ నీకు 400 పడుతుంది. ఇది రేషం వర్క్ వచ్చిన నీకు. ఇది చూసుకో,
స్టోన్స్ ప్లస్ థ్రెడ్ వర్క్ అట్లా ఇచ్చారు ఇవి.
థ్రెడ్ వర్క్ వచ్చిన. ఇంకా మాది హోల్సేల్ షాప్ ఉన్నానా, ఇది బండల్ బండల్ బి వస్తుంది. ఒకటే కలర్లో నీకు 10 పీస్ కావాలి మా దగ్గర స్టాక్ వస్తుంది. 10 పీస్లా నీకు ఒక్కటే పీస్ కొంచెం నీకు డాట్ వచ్చినా వస్తుంది, లేవు గ్యారంటీ లేదు. ఫస్ట్ 1 పీస్ ఆర్డర్ చేయి, నీకు వచ్చిన తర్వాత బల్క్ ఆర్డర్ చేయి, పర్వాలేదు.
ఓకే ఓకే.
అదే బి నీకు సాటిస్ఫై వస్తుంది. అక్కడ చూసుకో, ఇది చాలా కలర్స్
సో భయ్య ఏమంటున్నారంటే ఒకటి ఆర్డర్ చేసి చూసుకోండి, మీకు అర్థం అవుతుంది కదా, ఆ తర్వాత బల్క్లో అయినా తీసుకోవచ్చు.
అర్థం వస్తుంది. చూసుకో మేడం, చాలా మంచి వచ్చింది.
ఇది కాస్ట్ ఏమైనా చేంజ్ అవుతుందా భయ్య ఇది?
అక్కడ బల్క్లో ఆర్డర్ చేసినా కొంచెం చేంజ్ వస్తుంది.
ఇప్పుడు ఇదెంత?
ఇది నీకు 400 అక్క.
400లోనే గ్రాండ్గా ఉన్నాయి డిజైన్స్
చాలా మంచి ఉన్నది. ఇది చూసుకో, ఇది మొత్తం నీకు జర్కన్ వర్క్ వస్తుంది ఇది.
ఇట్లా.
ఇంకా కలర్స్ కావాలి, డిజైన్స్ కావాలి, వీడియో కాల్ వాట్సాప్ చేసినా నీకు ఆల్మోస్ట్ వెరైటీ నీకు చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ చూసుకో మేడం, ఇది లట్కన్ డిజైన్స్ వచ్చినాయి మేడం మనకు. కిందిలా లట్కన్ డిజైన్స్ వస్తుంది ఇది నీకు. ఇది మొత్తం నీకు బ్యాక్ వస్తుంది, ఈ కాలర్ వస్తుంది నీకు. ఇది ఓన్లీ నీకు 650 పడుతుంది అమ్మా, 650 రూపాయలు తీసిన నీకు.
బాగుంది మల్టీ వర్క్.
ఇది చూసుకో, చాలా మంచి వచ్చిన నీకు కలర్స్. ఇంకా నీకు డిజైన్స్ కావాలి, అది చాలా డిజైన్స్ కలర్స్ వస్తుంది నీకు. ఓన్లీ నీకు వెరైటీకు 5 కలర్స్ 10 కలర్స్ చూపిస్తా, ఇంకా చాలా కలర్స్ వస్తుంది. ఇంకా నీ దగ్గర పట్టు సారీస్ ఉన్నించి మాకు బార్డర్కి ఫోటో పెట్టి మ్యాచింగ్ చేస్తే నీకు కొరియర్ బి చేస్తా. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ కావాలి చేస్తా నీకు. ఒక నేషనల్ ఇంటర్నేషనల్ బి కావాలి మాది సర్వీస్ ఉన్నాయి మేడం. ఇది చూసుకో, చాలా మంచి వచ్చింది నీకు. ఓకే, ఇంకా నెక్స్ట్ డిజైన్ చూసుకో మేడం, ఇది 750. ఇది బోటిక్ డిజైన్ వచ్చినది చూసుకోక, ఇది బోటిక్ డిజైన్ వచ్చిందా నీకు 750 రూపాయలు పడుతుంది ఇది, ఓన్లీ 750.
ఆహాహా.
అగర్ నీకు ఈచ్ వన్ కలర్స్ మ్యాచింగ్ కావాలి అగర్ చేసినా నీకు పంపిస్తా నీకు. ఎక్కడ కావాలని చేస్తా. అగర్ బల్క్లో ఆర్డర్ చేసిన ట్రాన్స్పోర్ట్ కావాలి ట్రాన్స్పోర్ట్ చేస్తా. అగర్ నువ్వు ఆంధ్ర తెలంగాణ అని కార్గో పంపిస్తా, 1 డేలో డెలివరీ వస్తుంది ఇది. ఇది చూసుకో, బ్లాక్ కలర్ చాలా మంచిగా ఉన్నాయి మేడం ఇది. ఇంకా నెక్స్ట్ నీకు ఇది ఇది బ్లూ కలర్స్ మీద లైట్ డార్క్ బ్లూ ఉన్నది, చాలా మంచి. ఇంకా నెక్స్ట్ నీకు గ్రీన్ కలర్స్ వచ్చినాక అది చాలా మంచి వస్తుంది. మొత్తం ఇది జర్కన్ వర్క్ వస్తుంది ఇది. ఇది చూసుకో, మొత్తం డైమండ్ వర్క్ వచ్చినా నీకు ఇది.
ఓకే, ఇది రెడ్ కలర్స్ వచ్చినాక ఇది రెడ్ బి చాలా మంచి వస్తుంది నీకు. ఇంకా నెక్స్ట్ నీకు ఇది బ్లూ కలర్స్ వచ్చినది, బ్లూ బి చాలా మంచి వస్తుంది. ఇంకా కలర్స్ డిజైన్స్ చాలా వస్తుంది. ఇంకా నీకు నెక్స్ట్ స్టెప్ బై స్టెప్ నువ్వు మొత్తం వెరైటీ చూపిస్తా. కానీ ఇది నెక్స్ట్ వీడియో చూసుకో మేడం. ఇది ఓన్లీ నీకు 750 పడుతుంది మేడం. ఇది 700, 750 మొత్తం జర్కన్ వర్క్ హెవీ వర్క్ వచ్చినాయి మేడం.
750.
అది నువ్వు రిటైల్లో తీసినా నీకు ఇది కమ్సే కమ్ 15-16 పడుతుంది. మాది హోల్సేల్ షాప్లో నీకు అక్కడ ఒక్కటే పీస్ బి కావాలి నీకు, ఇది సాటిస్ఫై చేస్తారే పార్సల్కి. సో ఇది ఆర్డర్ చేయి నీకు పంపిస్తా, మ్యాచింగ్ చేస్తేవి నీకు పంపిస్తా. మా దగ్గర చాలా డిజైన్ చాలా కలర్స్ వస్తుంది. ఇది చూసుకో, ఇది నీకు ఓన్లీ 750 రూపాయలు పడుతుంది. ఇది 750 పడుతుంది.
750 rupees.
చాలా మంచి మంచి కలర్స్ డిజైన్స్ వచ్చిన. ఇది కలర్స్ పింక్ కలర్ బి చాలా షేడ్స్ వస్తుంది. పట్టులా పింక్ బార్డర్ చాలా వస్తుంది మేడం. అదే నీకు పింక్ కలర్ ఎక్స్ట్రా వస్తుంది చాలా. ఇది బ్లూ కలర్స్ వచ్చిన, అది చూసుకో. ఇది చాలా మంచి వచ్చిన నీకు. ఇంకా నీకు ఇది హెవీ డిజైన్స్ వచ్చినాక ఇది మొత్తం.
Full heavy designs ఉన్నాయి.
ఇది చూసుకో, ఇది చాలా మంచి కలర్స్ వచ్చిన. ఇంకా నీకు రెడ్ కలర్లో అవి చాలా షేడ్స్ వస్తుంది, రెడిష్ పింక్, పింక్ అదే వస్తుంది నీకు. ఇది చూసుకో. ఇంకా నీకు ఇది బ్లాక్ కలర్స్ వస్తుంది మేడం. బ్లాక్ కలర్ చాలా ట్రెండ్ ఉన్నాయి. మీకు అన్ని కస్టమర్కి బ్లాక్ కావాలి ఇవి చెప్పిస్తా. ఇదేవి చేసిన నీకు పంపిస్తుంది చూసుకో మేడం. ఇది ఓన్లీ నీకు 750 రూపాయలు పడుతుంది. ఓన్లీ 750 పడుతుంది అక్క. ఇది నీకు గోల్డ్ కలర్స్ వచ్చినా మేడం. ఇది చాలా హెవీ వర్క్ వచ్చినా నీకు అదే రేట్ ఇస్తాను నీకు. ఓన్లీ 750 చేస్తుంది, 750 రూపాయలు. ఇంకా నెక్స్ట్ నీకు మెహందీ కలర్స్ వచ్చిందమ్మా. ఇది పట్టుకి చాలా వస్తుంది బార్డర్ కలర్.
ఓకే.
ఇంకా నీకు డార్క్ గ్రీన్ వస్తుంది, మీడియం గ్రీన్, అన్ని గ్రీన్స్ బి చాలా షేడ్స్ వస్తుంది, అన్ని షేడ్స్ వస్తుంది మా దగ్గర.
ఎన్ని షేడ్స్ ఉన్నాయో గ్రీన్లో అన్నీ వచ్చాయి.
చాలా స్టాక్ వస్తుంది మా దగ్గర. ఇంక మాది రిటైల్ అండ్ సెల్ హోల్సేల్ రెండు ఉన్నాయి మాది షాప్. ఇది చూసుకో, ఇది బ్లూ కలర్స్ వచ్చిన, బ్లూలో అవి చాలా షేడ్స్ వస్తుంది. నీకు పింక్ కలర్స్ చెప్పిన పింక్లో అవి చాలా షేడ్స్ వచ్చినది చూసుకో. ఓకే, ఇంకా నీకు మెహందీ కలర్స్ వస్తుంది మా మెహందీ కలర్స్ బి వస్తుంది. మెహందీలో డార్క్ లైట్స్ అదివి షేడ్స్ వస్తుంది నీకు. ఇంకా నీకు ఇది కాఫీ కలర్స్ వచ్చినది, కాఫీలో అవి చాలా వస్తుంది నీకు. ఇది చాలా మగ్గంలో ట్రెండ్ ఉన్నాయి మేడం. ఇది చూసుకో, ఇది నీకు పాకిస్తానీ గ్రీన్ వచ్చిన మేడం, డార్క్ గ్రీన్ వస్తుంది నీకు, అది గ్రీన్ వస్తుంది నీకు. ఇది చూసుకో, డిజైన్స్ వేరే వేరే వస్తుంది, అన్ని కలర్స్కి అన్ని డిజైన్స్ వస్తుంది. ఏ కలర్ ఏ డిజైన్ నచ్చిందా మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయి. యా నా దగ్గర సాడీ కలర్స్ బార్డర్ ఫోటోనే మాది వాట్సాప్లో పెట్టినా నీకు మ్యాచింగ్ చేస్తే కొరియర్ చేస్తాను నీకు కావాలి. అది మా దగ్గర ఫెసిలిటీస్ ఉన్నాయి. షాప్కు వచ్చేలేవు నీకు కొరియర్ సర్వీస్ ఉన్నాయి నీకు. అగర్ నువ్వు హైదరాబాద్లో అర్జెంట్ కావాలి నీకు రిపీట్లో అవి కావాలి పంపిస్తాను నీకు,
ఓకే, అట్లా కూడా పంపిస్తా తొందరగా.
పంపిస్తా. హైదరాబాద్కి అర్జెంట్ కావాలి కొంచెం ఆధా గంట గంట అలా కావాలి నీకు, అది బి చేస్తా. ఇది చూసుకో, కాఫీ కలర్స్ వచ్చింది నీకు. ఇంకా నీకు డార్క్ గ్రీన్లో వేరే డిజైన్స్ వచ్చినా నీకు. ఇది చూసుకో. ఓకే, ఇంకా నీకు మెరూన్ కలర్స్ వచ్చిన, ఇది చాలా మంచి కలర్స్ వచ్చినాయి. ఇంకా హెవీ వర్క్ వస్తుంది, అది చూపిస్తాను నీకు మేడం, అదే చూసాను.
ఇలా.
ఇది నెక్స్ట్ చూసుకో మేడం. ఇది చాలా మంచిది, బూటిక్ గల్లా వస్తుంది మేడం. పాట్ నెక్ ఇది. ఇది ఓన్లీ నీకు 999 పడుతుంది. ఇది 999 పడుతుంది.
999. ఓకే.
ఇది కలర్స్ బి నీకు ఎక్కువ కలర్స్ లేవు, ఓన్లీ 5-6 కలర్స్ వస్తుంది ఈ మోడల్కి.
పాట్ నెక్ ఇచ్చారండి ఇది.
పాట్ నెక్ ఇచ్చిన నీకు. ఓకే, ఇది నీకు నార్మల్ నెక్ బి వస్తుంది, పాట్ నెక్ రెండు వస్తుంది నీకు. నీకు ఏ కలర్స్లో ఏ నెక్ కావాలి అది చేస్తే నీకు పంపిస్తాను నీకు. ఇది చూసుకో. ఇంకే కొంచెం కస్టమర్కు నార్మల్ నెక్ కావాలి చెప్పిస్తా, కొంచెం పాట్ నెక్ అది వస్తుంది. ఇది పాట్ నెక్లో ఈ డిజైన్స్ వచ్చిన ఇది చూసుకో.
కొన్ని అలా వచ్చాయి, కొన్ని ఇలా వచ్చాయి.
ఇది చూసుకో, ఇది పాట్ నెక్. ఇది ఓన్లీ నీకు 999 పడుతుంది ఇది. ఓకేనా? ఇది చాలా మంచి వచ్చిన.
మధ్య మధ్యలో పర్ల్స్ కూడా ఇచ్చారు ఇక్కడ.
ఇది చూసుకో, ఇది లైన్స్లో నీకు చాలా డిజైన్స్ వస్తుంది నీకు. కొంచెం షార్ట్లో నీకు 5 2 3 డిజైన్స్ చూపించిన, కలర్స్ బి ఎక్కువ చూపించలేవు నీకు. 5-6 కలర్స్ చూపించిన ఈ మోడల్కి. ఇది చూసుకో. ఇది రామా కలర్స్ వచ్చిన, లైట్ బ్లూ కలర్స్ వస్తుంది. ఇది డార్క్ రామా కలర్స్ వచ్చిన నీకు. ఓకే, ఇంకా నీకు మెరూన్ కలర్స్ వస్తుంది ఇక్కడ. ఇది చాలా మంచి ఉంది కలర్స్. ఓకే, ఇంకా కొంచెం హెవీ వర్క్ కావాలి నీకు, బయట తీసిన నీకు 3500 వస్తుంది.
ఆహా.
మా దగ్గర ఓన్లీ నీకు ఇది 1500 వస్తుంది అక్క.
ఓకే, 1500లోనే అంట.
ఇది చూసుకో,
మొత్తం సిల్వర్ జరీ, సిల్వర్ స్టోన్స్ అన్ని.
సిల్వర్ జరీ వచ్చిన, సిల్వర్ వచ్చిన. ఇంకా
ఇవి ఇప్పుడు బాగా రన్నింగ్ లో ఉన్నాయండి.
ఇది 1500 పడుతుంది. బయట ఆర్డర్ బి చేసిన నీకు 3500 పడుతుంది. మా దగ్గర హోల్సేల్లో తయారు వస్తుంది నీకు, ఓన్లీ నీకు 1500 పడుతుంది. ఇది గోల్డ్ వచ్చిన, గోల్డ్ సిల్వర్ రెండు వస్తుంది నీకు.
ఇవి గోల్డ్ లో మొత్తం.
నీకు ఏ కావాలి, సిల్వర్ కావాలి సిల్వర్ చేస్తా నీకు, గోల్డ్ కావాలి గోల్డ్ చేస్తా నీకు. ఇది చూసుకో, ఇది ఓన్లీ నీకు 1500 ఓన్లీ, 1500 పడుతుంది నీకు. చాలా మంచి వర్క్ వచ్చిన నీకు. ఇది చూసుకో, మొత్తం ఇది బూటిక్ వర్క్ వచ్చిన మేడం, మొత్తం బారీక్ వర్క్ వస్తుంది. ఇది చూసుకున్నా కలర్. ఇంకా నవరంగ్ కావాలి, ఇది నవరంగ్ బి వచ్చినది మోడల్కి. కార్బన్ బ్లూ వస్తుంది. ఈ పట్టుకు 55%తో ఈ కలర్ వస్తుంది, బార్డర్ కలర్ నవరంగ్ వస్తుంది మొత్తం ఇది. ఇది చూసుకో, ఇది చాలా మంచిది, ఓన్లీ 1500. ఈ మొత్తం నీకు కిందిలా లట్కా డిజైన్ వస్తుంది మొత్తం. ఇది జాలర్ వస్తుంది. ఓకే, ఈ మోడల్కి నీకు పింక్ షేడ్స్ వస్తుంది మేడం. ఇంక పట్టుకి ఇది పింక్ షేడ్స్ కంపల్సరీ చాలా వస్తుంది. ఇది చూసుకో, మొత్తం సిల్వర్ వరకు వచ్చిన నీకు.
ఇలా Silver work.
Okay, ఇది నెక్ ఇది వస్తుంది, కాలర్ వస్తుంది. ఈ నీకు కాంబినేషన్ వల్ల కొంచెంలో కాంబినేషన్లో అవి పింక్ కలర్స్ వస్తుంది. అగర్ నీ దగ్గర వచ్చిన మ్యాచింగ్ చేసిన మాకు పెట్టి నీకు మ్యాచింగ్ చేస్తే పంపిస్తుంది.
ఓకే,
చూసుకో, ఈ మోడల్కి డిజైన్స్ వేరే వేరే వస్తుంది. పింక్లో ఇది చాలా షేడ్స్ వస్తుంది. ఇది ఓన్లీ నీకు 1500 పడుతుంది. ఓకేనా?
1500.
1500 పడుతుంది. అగర్ నేను ఒక్కటే పీస్ బి కొరియర్ కావాలి నీకు చేస్తా, ఎక్కడ కావాలి నీకు పంపిస్తా. ఓకేనా? అగర్ నువ్వు రీసెల్లర్ ఉన్నాయి, అగర్ నువ్వు ఎక్కువ అవి కావాలి తీసిన బల్క్లో ఆర్డర్ చేసిన, అగర్ నువ్వు కొత్త business స్టార్ట్ చేసిన అవి చేసేది నీకు ఇది పంపిస్తా నీకు.
ఓకేనా? ఇది చూసుకో, చాలా మంచి వచ్చినా నీకు. ఇది ఓన్లీ 1500 పడుతుంది, ఓన్లీ 1500 పడుతుంది. ఇంకా డిజైన్స్ కలర్ కావాలి మాది షాప్కు విజిట్ చేయి, వీడియో కాల్ చేయి. అది మా దగ్గర అన్ని సర్వీస్ ఉన్నాయి. నీకు ఇండియాలో ఎక్కడ కావాలి నీకు పంపిస్తా. మాది shop Madina building high court road దగ్గర ఉన్నాయి. మదీనా దగ్గర వచ్చినా మాకు కాల్ చేసినా నీకు లొకేషన్ పంపిస్తా, ఏమైనా బాబుకు పంపిస్తా. అది విజిట్ చేయాలి మేడం, ఓకేనా?